ఆయనేమో మన కోసం బాధపడుతుంటే మనం మాత్రం ఆయన అసలు పట్టించుకోవట్లేదు. ఇది తప్పండి, ఇది న్యాయం కాదండి, ఇది నేరం. ఇది దేవుడు సహిస్తున్నాడు కదా అంటే ఎంతవరకు సహిస్తాడు? కొంతవరకే. భూమి మీద మనం బ్రతికున్నంత వరకే మన పట్ల ఆయన దీర్ఘశాంతం. ఒక్కసారి చచ్చావో, ఒక్కసారి చచ్చానో ఇక మన వైపు ఆయన చూడడు. ఆ తర్వాత ఇక జాలి లేదు, దయా లేదు. నరకములో కాలిపోతుంటే అయ్యో నా కుమారుడు నరకములో కాలిపోతున్నాడే, అయ్యో నా కుమార్తె నరకములో కాలిపోతుంది అని మన కోసం దేవుడు బాధపడ్డు. గుర్తుపెట్టుకోండి, మనం బ్రతికున్నప్పుడే బాధపడతాడు. అరే వీళ్ళు నరకానికి వెళ్ళిపోతున్నారే, నరకానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతున్నారే, వీళ్ళు పాపం చేసేస్తున్నారే, వీళ్ళకి దేవుని అందరి భయభక్తులు లేవే, వీళ్ళకి వాక్యం తెలియదే, వీళ్ళు వాక్యం తెలుసుకోవట్లేదే, వీళ్ళు రక్షణ పొందట్లేదే అని వాళ్ళ మార్పు కొరకు ఆలోచిస్తాడు, ఆరాటపడతాడు. ఎవరో ఒకళ్ళు చెప్పి వాక్యం చెప్పిస్తాడు, మారు మనసు గుర్చిన సంగతులు వినిపిస్తాడు, మార్చడానికి శత విధాలా ప్రయత్నిస్తాడు. నువ్వు మారకుండా చచ్చిపోయావో నీ వైపు కూడా చూడడు. ఆ తర్వాత ఎంత ఏడ్చినా ప్రయోజనం ఏమి? అందుకే మనకు చూపించాడు ధనవంతుడి చరిత్ర.